నమస్తే అమ్మ.
నమస్తే సార్, నా టోలీ చౌకీ మాది ప్లేస్. టోలీ చౌకీ పది సంవత్సరం నుంచి కేసీఆర్ ఇల్లు, అది కేసీఆర్ ఇల్లు వేసి అది రాలేదు ఇంతవరకు. మా దగ్గర అంతా మా గల్లీలో మొత్తం ఎవరికి రాలేదు ఇంతవరకు, ఎవరు పట్టించుకుంటలేరు అక్కడ. ఒకటి
కౌసర్ భాయ్ ఆఫీస్కి పోతే గేట్ కింద వాళ్ళే బెదిరి తోలిస్తుంటారు.
కౌసర్ అన్న ఆఫీస్కి పోతే ఇక్కడ వండి అక్కడ వండి.
ఇప్పుడు ఇక్కడికి ప్రజావాణికి ఎన్నిసార్లు వచ్చారు?
దీనికి ఇది ప్రజావాణికి ఐదు సార్లు వచ్చింది.
నాలుగు ఐదు సార్లు
ఫస్ట్ రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు వచ్చినాం ఇక్కడికి, ఇంతవరకు ఇంకేమీ రిక్వెస్ట్ లేదు ఇక్కడ.
రాలేదు.
ఏమంటారు అమ్మ లోపల అధికారులు ఏమంటారు?
లోపల పోతే ఏం చెప్తున్నారు, మీ వాడికి వండి, మీ ఇంటికాడికి వండి, అక్కడ వండి, ఇదే
మీ బస్తీ లీడర్కి అడగండి అంటుండ్రు.
తర్వాత ఒక్కరు.
ఇంటికాడికి వండి, మీ వాడికి వండి అదే చెప్తున్నారు సార్. మరి మా బల్లి గల్లీలో ఉన్న వాళ్ళకి ఏం లేదు, ఎక్కడ లేదు, ఎట్లా చేయాలి? ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, లేని వాళ్ళకైతే ఏమి ఇస్తలేరు. ఇంకా గుడ్డోళ్ళకు గున్నెలకు ఇస్తామని అంటే ఉన్న వాళ్ళు ఎక్కడ పోతారు, మొగలు లేని వాళ్ళు ఎక్కడ పోతారు చెప్పండి మీరు?
సో మీకు ఇంకా ఇల్లు రాలేదా?
రాలేదు.
ఇంతవరకు రాలేదు, పది సంవత్సరం నుంచి రాలేదు. కేసీఆర్ది అయిపోయింది, ఇప్పుడు రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డిది అది గిట్ట రాసేసిన అది గిట్ట ఇంతవరకు ఏం లేదు.
సో ఏం అడుగుతారు రేవంత్ రెడ్డిని, ఏం చెప్తావు చెప్పు.
రేవంత్ రెడ్డికి చెప్పాలి మాకు ఇండ్లు కావాలి.
టోలీ చౌక్లా
టోలీ చౌకీ నిజాం కాలనీ నలుగురు ఐదు మంది ఇల్లు కావాలి మాకు అంతే.
మాకు వచ్చింది కానీ మాకు గట్టిగా చెప్పలేడు,
ఇచ్చిన వాళ్ళైతే ఇంట్లో ఉండలేరు, ఇయ్యని వాళ్ళకైతే మీరు మొత్తంకి ఇస్తలేరు. ఎందుకు ఇస్తలేరు?
ఇస్తలేడు.
మగవాళ్ళు పని చేస్తే ఆడవాళ్ళు ఎందుకు బయటికి వస్తారు? మగవాళ్ళు పని చేయకుండా బయటికి వస్తున్నారు అంతే.
బాత్ బాత్ కరో
మాకు రిక్వెస్ట్ కావాలి, మాకు ఇండ్లు కావాలి అంతే. గరీబ్ వాళ్ళకు ఇండ్లు ఎవరికైనా లేదు, వాళ్ళకైతే ఇండ్లు కావాలి, ఉన్న వాళ్ళకి ఇవ్వకండి అంతే.
కావాలి. రూమ్ కిరాయా కట్టక పార్కింగ్లలో వండుకుంటుండం మంది పార్కింగ్లలో తెలుసా.
మీ మీ మీ
ఇక ఇట్లా అప్లై చేసినాం, నాలుగు సార్లు ఐదు సార్లు అప్లై చేసినాం తెలుసా. మాకు మా పేరు ఫాతిమా, టోలీ చౌక్లో ఉంటాం, జానకి నగర్లో, అక్కడదే ఉంది మాది మొత్తం.
మీ పేరు మీ పేరు ఏం పేరు? ఫాతిమా. టోలీ చౌకీలో ఉంటారు మీరు. ఎన్నిసార్లు వచ్చినావమ్మా ప్రజావాణి?
ఈడికి నాలుగు సార్లు ఐదు సార్లు వచ్చి
లోపల ఏమంటున్నారు
లోపల ఏమంటున్నా, అక్కడనే మేము టోలీ చౌక్లోనే చూపించుకోండి అంటుండడు.
మరి? మీరు టోలీ చౌకీ పోతలేరా మరి?
పోతే పట్టించుకుంటలేరు.
పోతుంటే బయటికి వెళ్ళి గెద్ది మేస్తుండాడు, అడగనికే ఇస్తలేరు.
మీరు ఇక్కడ వండి ఈ ఆఫీస్కి వండి అంటున్నారు.
ఆ ఆఫీసుకోండి ఈ ఆఫీసుకోండి అని బెదిరిస్తుండరు ఆడకోతే. అందుకే ఏం చేయాలి, తిరిగి తిరిగి సాల్ సాల్ అయిపోతుంది తెలుసా.
ఏం చేయాలి సార్ మీరు చెప్పండి, మీరే చెప్పండి. మాకు ఇప్పుడు ఇంత వానాలు రావాలి అని ఏం ప్రాబ్లం మాకు ఇక్కడ రానికి? ఇంట్లో మగవాళ్ళు చేయకుంటేనే ఆడవాళ్ళు బయటికి వస్తున్నాం అంతే.
బేవా మనిషి బేవా పింఛింగ్ కూడా రాలేదు.
ఏమి రాలేదు ఇంతవరకు.
మండల ఆఫీస్కి పోతే పింఛింగ్ ఓపెన్ కాలేదంట, ఇంకా పింఛింగ్ ఇచ్చేది ఓపెన్ కాలేదు అంటుండారు. సైడ్ చాలు లేదమ్మా రావు అంటుండారు.
నమస్తే సారు.
ఇంకా.
మా మీరు కొడంగల్ వచ్చి మా ఊరు నుంచి వచ్చి మాకు ఇదివరకు నా దాదాపురంలో ఇల్లు లేదు, మా ఇక్కడ ఇల్లు లేదు. పది సంవత్సరాలు పది సార్లు ఇక్కడికి వచ్చి మాకేది కాలేదు. ఇక ఇచ్చిండ్రు, ఫోన్ చేస్తాం ఫోన్ చేస్తాం అని ఫోన్ రాలే. ఇదివరకు వచ్చింది అని చెప్పిండ్రు. తొలి చౌకీలో ఉంటాను నేను. మాది దాదాపురము. రేవంత్ రెడ్డి మా తమ్ముతో క్రికెట్ ఆడినాను.
చెప్పు, మీ తమ్ముడికి ఏం చెప్తావు చెప్పు.
ఆఫీస్ చెల్లెల్ని నేను సార్.
చెప్పు రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు?
నేను దాదాపురము ఆఫీస్ చెల్లెల్ని. మాకు ఇల్లు లేదు, ఇడుపు లేదు, ఊర్లో లేదు, ఈడ లేదు. మాకు సాయం చేయండి. వాళ్ళు వచ్చిందని కానీ ఏం రాలేదు, ఇదివరకు పిలుస్తలేరు.
నేను హలో సారు, నేను జూబ్లీ హిల్స్ బోరబండి నుంచి వచ్చినాను. నేను నమస్తే పెడతాను మీకు సార్. నాకు ఇంతవరకు ఇల్లు లేదు. నలభై ఆరు సంవత్సరాలు అయింది నాకు పెళ్ళి అయింది. నాకు నాకు భర్త కూడా లేడు. నాకు పిల్లలు ఎవరు సహాయం చేసేటోళ్ళు లేరు. నేను ఇంటి ఇంటికి పోయి నేను పని చేసుకుంటున్నా, కష్టపడుతున్నా. నా పేరే నాకు ఆ కంప్యూటర్లో రాలే. నాకు ఏం అబ్జెక్షన్ నేను చెప్తలేరు ఎవరు. ఇంటి ఇంటి ఇట్లనే తిరుగుతున్నాను, బోరబండ పోతున్నా, అటు పోతున్నా, ఇటు పోతున్నా, నాకు ఏం లేదు. ఈ ప్రాబ్లంతో నేను వచ్చేసినానమ్మా. ఈ ప్రాబ్లంతో నేను వచ్చేసినాను. నాకు ఎవరు లేరు, దిక్కునోళ్ళు లేను. నేనైతే నాకు ఇల్లు లేదు, ఏం లేదు. నేను ఇంటికి రా కూడా కట్టుకుంటలేను. నేను ఇంటి ఇంటికి పని పోతున్నాను. ఈ వయసు వచ్చింది, ఏ వయసు వరకు కూడా నాకు ఇల్లు లేదు. నా బతుకు అయిపోయి అయిపోయింది. ఇంకా నేను ఏం చెప్పాలి సార్కి? ఇగో ఇది ఉంది నా దగ్గర. ఇప్పుడు వచ్చిన నా ఫోటో పెట్టమని మళ్ళీ నాకు బోరబండకు పంపిస్తున్నారు. నేనేం చేయాలి ఇప్పుడు? రాసిస్తున్నా రాసిస్తున్నా, నా పేరే వస్తలేదు. కంప్యూటర్ దాంట్లో ఆన్లైన్లో వస్తలేదు నా పేరు. నా పేరు ఎందుకు వస్తలేదు? నాకు అసలు అవటం లేదు. ఇప్పుడు ఏం చెప్పాలి? ఇంకా ఇంత ఏం చెప్పాలి? ఇంత కష్టపడి కష్టపడి ఇంతవరకు వచ్చిన నేను ఇంకా ఏం చెప్పాలి? నేను నా దగ్గర ఏముంది ఇప్పుడు చెప్పండి సార్కి? ఏమన్నా సహాయం చేయండి సార్, మీ గురించి మేము వచ్చేసినాను. ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్పాలి? ఇంకా నాకు చెప్పనీకి కూడా ఏం చక్కెర వస్తుంది నాకు.
क्या प्रॉब्लम के लिए आए आप?
अस्सलाम वालेकुम। मैं ये जैसे घर के लिए आई थी और जैसे मैं राशन कार्ड ले आई और जैसे ना पेंशन के लिए आई थी मैं, ना अपना रेस्पॉन्स कुछ भी नहीं दे रहे के सी आर सर, ना सी एम सर, खाली फिर आ रहे फिर आ रहे इधर आओ बोले, फिर वो ऑफिस में जाओ बोले ना, वो ऑफिस वाले भी रेस्पॉन्स नहीं दे रहे, जो वाड़ा में रहते ना उन लोग का भी रेस्पॉन्स नहीं दे रहे। आता आपको कॉल आता आता बोल के खाली फिर आते जा रहे। तो ऐसा कैसा होता है? तो मेंबर्स रहते ना, बच्चे छोटे छोटे हैं, कहाँ छोड़ के आएंगे, कहाँ लेके जाएंगे? अब बच्चों को छोड़ के आना पड़ा इतनी दूर। हम लोगों को ना रेस्पॉन्स दे रहे नहीं, कुछ भी नहीं। सी एम साहब को बोले तो भी अभी कुछ भी रिप्लाई नहीं दे रहे, कुछ भी नहीं। खाली आता आता बोल के आजू बाजू वाले बोले आता आता बोले। और इन पर जो अपना सी एम ऑफिस टाइम बम के पीछे है ना, उन लोगों को भी बोले तो उन लोगों बोले आता आता, उस लोगों को कुछ रेस्पॉन्स ले रहे नहीं, खाली आधार कार्ड दे रहे चल जा रहे ना। फाइव मेरे मदर इन लॉ को पेंशन को फाइव ईयर्स हो रहा ना, पेंशन को भी रिस्पॉन्स नहीं दे रहे ना, कुछ भी नहीं दे रहे ना, इन राशन कार्ड को दे रहे ना, घरों को दे रहे। तो इन हम करना तो करना, हम परेशान है, पब्लिक बहुत परेशान है। हम गरीब हैं, हमको किराया कहाँ से भरना, आठ हज़ार किराया भरना, जीएंगे कैसा, खाएंगे कैसा, पियेंगे कैसा, इतना महंगाई बढ़ जा रही कर जा रही है। तो कुछ रेस्पॉन्स दीजिए ना हम लोगों के ऊपर भी।
ना घरों को ना इंक्वायरी को आ रहे नहीं, कुछ भी नहीं, खाली आते आते बोल के हम लोग फिर आते जा रहे। तो कितने बार हम ना सी एम ऑफिस को आ रहे जा रहे ना रिस्पॉन्स नहीं दे रहे। तो वो हम लोग बोलना चाह रहे कि, कि हम लोग का भी अपलोड कर दीजिए, हम लोग को भी जो चाहिए।
कितना बार आया?
मैं फाइव सिक्स बार आई इधर, अभी आते आते बोल के बोल रहे ना आधार कार्ड ले रहे ना कुछ भी नहीं, खाली सिग्नेचर करके दे रहे आते आते बोल रहे।
क्या बोल रहे हैं अधिकारों में?
अभी कब आते कुछ नहीं, हमारे को मालूम ही नहीं होना।
कुछ फोटो वोटो लिया घर का?
हाँ, घर के पास आके लिए थे हम लोग को, एम डी ओ ऑफिस को जाओ बोल रहे तो वहाँ पर भी रिस्पॉन्स नहीं ले रहे, यहाँ आए तो यहाँ पर भी रिस्पॉन्स नहीं ले रहे। तो हम क्या करना, खाली घर पर बैठ के हाथ पे हाथ रख लेके बैठे तो होता। अब आदमी बोलते काम पे जाते हैं और तो हम बोलते तो फिरना पड़ेंगे ना, तो बच्चों को कहाँ छोड़ेंगे। तो घर पे आके जो इंक्वायरी कर रहे हैं, जो है सो वालों को घर आ दे रहे, नहीं है सो वालों को घर आने दे रहे, तो आम आदमी परेशान हो जा रहे ना। तो ये रिस्पॉन्स दीजिए ना, आप कर रहे कार्रवाई करना, सबके एक साथ करिए, एक जनों को नहीं, ढाई सौ वालों को भी करो, नहीं है सौ वालों को भी करो भाई। ना किसी को दे रहे ना किसी को कर रहे ना, खाली इधर से वो बोलो वो मंडल को जाओ, इन्हें बोलो ये मंडल को जाओ। तो कितने बार अगर बसा फ्री है बोल के जा रहे, अगर बसा फ्री नहीं रहे तो हम लोग पैसे कौन देते, करते कौन। तो वो बोलो हम लोग सी एम सर को बोल रहे हैं हम लोग को अपलोड कर दीजिए, हम लोग को भी आगे बढ़े, हम भी आप लोगों को आगे बढ़ाएंगे ना। और पेंशन का भी कीजिए ना, अढ़ाई हज़ार का भी करे ना, कुछ भी नहीं हो रहा, खाली एक बस फ्री करे और कुछ नहीं करे ना, आधार कार्ड ना गैस का, गैस के बिल के भी पैसे नहीं आ रहे हम लोग को, ना राशन कार्ड ही नहीं बन रहा हम लोगों को।
टू इयर्स गैस के भी पैसे नहीं आ
कितने बार अप्लाई कर रहे तो भी कुछ बोल रहे नहीं, रिस्पॉन्स ही नहीं दे रहे ना। सी एम वो सिविल ऑफिस वाले भी अप्लाई कर रहे तो भी झिड़कियाँ झिड़कियाँ दे रहे उन लोग आना, पेंशनों का भी दिया तो उन लोग भी झिड़कियाँ दे रहे।
पेंशन का भी नहीं हो रहा, पेंशन का भी नहीं हो रहा।
और रेशन का चावल नहीं आता है?
तो हम लोग को फिर नहीं नहीं राशन कार्ड ही नहीं बना हम लोग को, अपलोड करे कितने के बार आ रहे तो भी आ रहा नहीं। वो सी एम वो सिविल ऑफिस में जाके कंप्लेंट करे तो हम लोग को उल्टा रिटर्न बातें करें। तो गवर्नमेंट है ना भाई, तुम रिस्पॉन्स लिए तो हम लोग भी आपको रिस्पॉन्स करेंगे ना। जब हम लोग को आप रिस्पॉन्स नहीं करते तो हम भी आप लोगों को नहीं करते, तो ऐसा नहीं होता ना, गलत है या नहीं सही है, गलत ही है ना, फिर करो बोलो, रिक्वेस्ट है आप लोग।
रिक्वेस्ट है सर से कि आप जो भी है जल्दी करिए, एक्शन लीजिए गरीबों के लिए, बेहतर रहता है। बहुत पब्लिक परेशान है इस वक्त, तो घरों के लिए तो बहुत परेशान है।
इन्हों भी पेंशन, इनको भी घर के लिए इतने बार अप्लाई करे, इन्हों भी सिक्स मेंबर्स सिक्स बार आए सो है, उनको कुछ रिस्पॉन्स नहीं दिए सो है ना, उनको फ़ोन पे बतलाना ना कुछ भी नहीं बतलाना, आ रहे जा रहे आ रहे जा रहे, तो ऐसा नहीं होता ना। बहुत दूर से आना, मुशीराबाद से आना पड़ता हम लोग को ना पेंशन का।
पेंशन का भी नहीं हो रहा, मेरे भाई हैंडीकैप है, उनका भी अभी तक पेंशन का नहीं हुआ।
मेरे मदर इन लॉ का सिक्स ईयर हो रहा, सिक्स ईयर हो रहा ना, फोन नहीं कुछ भी नहीं, जा रहे तो झिड़कियाँ दे के है कर रहे।
यहाँ तक दो बार तीन बार यहाँ पर आके गए मेरे भाई।
एम आर ऑफिस में ये तरीका है क्या? इसलिए इन लोगों को गवर्नमेंट में ड्यूटी रखे क्या? हम जैसा को खड़ा हम इंसाफ कराते हम लोगों को, जो है वो हम सही बोलेंगे। आते खाली खड़ते खड़ते चलो चलो निकलो बोलते क्या होंगे, बाप के घर में से पैसे नहीं दे रहे ना लोग, तो रिस्पॉन्स देना हम लोग को भी नहीं, आज नहीं कल आता देखो ऐसा बोल के समझा के बोलना है, पेरेंट्स रिस्पॉन्स दीजिए तो हम लोग भी उनको रिस्पॉन्स देते हैं। अगर उन्होंने हम लोग को देते हम लोग भी उनको नहीं देते, हम लोग भी खड़ना चाह रहे कि इंसाफ हम लोगों को भी दिलाइए। सुने से कैसा sir, thank you.
Thank you, thank you. Request है सर से हम लोग की सब।
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.